ఏంట్రా ప్రణీత్, ఎదురింటి భాస్కర్ రావు వాళ్ళ అంకుల్ ఇంటికి వెళ్ళి ఆ కుర్చీ తీసుకొచ్చావేంటి? ఏంటి అసలు నువ్వు చేసిన పని ఏంటి? వాళ్ళ అబ్బాయి కోసం వెళ్తే లోపల స్నానం చేస్తున్నాడు, టేక్ your seat అన్నాడా? ఆహా, అందుకని టేక్ your seat అంటే కుర్చీ తీసుకోమన్నాడు కదా అని చెప్పి తీసుకొని వచ్చావా? నీ తెలివితేటలు మండిపోను. టేక్ your seat అంటే కుర్చీలో కూర్చోమని అర్థం, ఇంటికి తీసుకెళ్ళమని కాదు.
Aha. దేవుడా.
వెళ్ళి సారీ చెప్పి ఇచ్చిరాపో కుర్చీ. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.